మనస్సుకు విశ్రాంతినివ్వాలి, శరీరాన్ని శ్రమ పెట్టాలి. కృష్ణుడు 18 రోజులు పగ్గాలు పట్టుకుని సారథ్యం చేశాడు, విపరీతంగా శ్రమపడ్డాడు, మామూలుగా కాదు. అర్జునుడు యుద్ధం చేసి వెళ్ళిపోయేవాడు సాయంత్రం, కృష్ణుడు వెళ్ళేవాడు కాదు. ఆయన డ్రైవర్, ఆయన సారథి. అందుకని గుర్రాలకి నీళ్లు పెట్టి గుర్రాలను కడిగేవాడు, స్నానం చేయించేవాడు, గుర్రాలకి గుగ్గిళ్ళు పెట్టేవాడు, పచ్చగడ్డి పెట్టేవాడు, అన్ని సేవలు చేసేవాడు. ఆయన గోళ్లతో గోకేవాట. పాపం ఆ గుర్రాలు యుద్ధం చేసి చేసి దుమ్ము వాటి ఒంటి మీద పడితే అవి చాలా దురదతో ఇబ్బంది పడుతూ ఉంటే గోళ్లతో గోకేవాడు శ్రీకృష్ణుడు స్వయంగా. సారథి కదా, ఆయన బాధ్యత ఆయన చేయాలి. నేను శ్రీకృష్ణుణ్ణి, నేను మహాసామ్రాజ్యానికి అధిపతిని, లేదా యాదవులకి నాయకుణ్ణి, ధర్మరాజు మాకు బావగారు, నేనెందుకు ఇవి చేయాలి అనుకోవాలా. సారథ్యం అనే పని ఒప్పుకున్నాక పూర్తిగా కృష్ణుడు సారథి అయిపోయాడు. కాబట్టే యోగిలా ఉండగలిగాడు. మనమైనా యోగిలా ఉండాలి అంటే ఏ బాధ్యత ఒప్పుకున్నామో ఆ బాధ్యతలో పూర్తిగా లీనమై.